బైబిల్ వాడుతుంటే మీరు వినండి దయచేసి. అందరూ కూడా ఒక్కరు రెండు నిమిషాలు సార్ మాట్లాడి వెళ్ళిపోతారు. సార్ చాలా బిజీగా ఉన్నారు, దయచేసి సార్ని కూడా మాట్లాడుతుంది కోరుతున్నాను.
మంగతండ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈ ఎలక్షన్ ప్రత్యేకత ఏంటంటే, ఇది మీ ఊరికి సంబంధించిన ఎలక్షన్ అన్నమాట. నా ఎలక్షన్ కాదు, ఎమ్మెల్యే ఎలక్షన్ కాదు, మీ ఊరికి సంబంధించిన ఎలక్షన్. నేను కాంగ్రెస్ తరఫున మంగిలాల్ గారిని ఉంగరం గుర్తు అనేది పెట్టి పెట్టినాను అనమాట. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఏముంది? కాంగ్రెస్ ప్రభుత్వం కదా.
అవును.
అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా. మన ఇండ్లు ఇచ్చే మంత్రి గారు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే కదా.
అవును.
ఏమొచ్చినా, ఏ ప్రభుత్వ పథకం వచ్చినా అది బయట వాళ్ళు ఏమన్నా చెప్పనియండి, మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం అని చెప్పుకుంటుంది కదా, అవన్నీ ఉత్త మాటలే. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. ఆ ఇల్లు పేరు ఇందిరమ్మ ఇల్లే కదా,
అవును సార్.
ఎవరిచ్చినా ఆ పేరు ఇందిరమ్మ ఇల్లే. అందుకొరకే ఇన్ని కష్టాలు పడి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత అప్పులున్న ఇందిరమ్మ ఇండ్లు, ఇప్పుడు ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచితంగా కరెంట్ వస్తుంది. అదేవిధంగా ఐదు వందల రూపాయల సిలిండర్, గ్యాస్ సిలిండర్, దాని తర్వాత ఉచితంగా స్త్రీలకు బస్సు ప్రయాణం, తర్వాత బోనస్ అంటే పండిన వడ్లకు బోనస్ ఇస్తుంది. దగ్గర దగ్గర పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రతి నెలకు ఖర్చు దానికి. అదేవిధంగా సన్నబియ్యం, అది కూడా ఒక పదిహేను పదహారు వందల కోట్ల రూపాయలు ప్రతి నెలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. ఇక్కడ ఎన్నైనా మాటలు చెప్పనియండి, ఎవరన్నా ఏ మాటలు చెప్పనియండి, ఇచ్చేదంతా కాంగ్రెస్ ప్రభుత్వం అన్నమాట. ఇండ్లు కూడా ఏమన్నా అవకతవకలు అయితే రెండో ఫేజ్ వస్తుంది, దగ్గరుండి దాన్ని పరిశీలించి తప్పులయ్యి కొంతమందికి రాకపోయి ఉన్న వాళ్ళకి ఇల్లు తక్క తప్పక సరిదిద్దుతామని చెప్తున్నాను మీకు. ఏ ఇష్యూ అయినా అది కాంగ్రెస్ ప్రభుత్వమే దానికి చక్కదిద్దుకునే పరిస్థితి ఉందన్నమాట. మీరు వేరే వాళ్ళు ఏం చెప్పినా ఒకటే మీరు అర్థం చేసుకోండి, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేతి మీద నుంచే అవుతున్నాయి పనులు.
విన్నారా? అందుకొరకే మంగిలాల్ గారు నిలబడ్డారు. మంగిలాల్ గారు ఒకటే చెప్తున్నా మీకు, గెలిచినాక మాత్రం మీరు ఊరికి చక్కగా పని చేయకపోతే బదనాం మీకు వస్తుంది, పార్టీకి వస్తుంది. చక్కగా పని చేసుకోవాలి. ఇక్కడ ఊళ్ళో ఉన్న యువతలను కూడా మీరు కలుపు కలుపుకోవాల్సింది. ఎందుకంటే భవిష్యత్తులో వాళ్ళే, మనం పెద్ద మనుషులు అయిపోయినాం, నువ్వు కూడా పెద్ద మనిషి అయిపోయినావు అయిపోయినావు. అందుకొరకే మీ వార్డు మెంబర్లు యూత్ యువత అనేది పైకి తీసుకురావాల్సిందే. మీరు మీరు సర్పంచ్ ఉన్న వాళ్ళకే ప్రాముఖ్యత ప్రాముఖ్యత ఇవ్వండి, వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వండి. విన్నారా? ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ ఊళ్ళల్లో ఏమైనా సమస్యలు ఉంటే హౌసింగ్ బోర్డు విషయం చెప్పారు ఇప్పుడు. దాంట్లో ఆల్రెడీ నేను లెటర్ ఆల్రెడీ రాసున్నా, మంత్రి గారు కూడా రాసున్నారు. దాంట్లో హౌసింగ్ అనేది వారి కిందకే వస్తుంది. అది కూడా త్వరలోనే కూర్చొని వాళ్ళతో అధికారులతో మాట్లాడి సార్ట్అవుట్ చేసే విషయం నేను చూసుకుంటా. ఇక్కడ ఇంకోటి ఇక్కడే చెప్పారనమాట, ఇక్కడ హార్టికల్చర్ మొక్కలు ఉన్నదన్నమాట, అక్కడ తీసేయమని చెప్పారు.
పల్లె ప్రకృతి మనం తీసేయాలి.
దాని పరిష్కారం తీసేయాలన్నా దాన్ని ఏం చేయాలన్నా అనేది త్వరలో నేను వచ్చి కూర్చొని అది ఏం చేస్తే బాగుంటుంది అనేది అది కూడా నేనే చూస్తాను.
నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం.
నాయకత్వం వదిలిపెట్ట, ఊరికే నాయకత్వం వదిలిపెట్టండి. మనం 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 ఇక్కడ ఉండిండొచ్చు కరెక్టే, కానీ ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ డిస్కస్ చేయాలి కదా ఊరోళ్ళతో. మీరు ఈ సర్పంచ్ ఎలక్షన్ల ప్రతి ఇంటికి పోయి అందరికి దండం పెట్టి ఓట్ల కొరకి బతిలాడండి. ఎందుకంటే ఇది నా ఎలక్షన్ కాదు, నీ ఎలక్షన్. మీరు పోయి ఊరికి కష్టపడతా అని ప్రమాణం చేయండి, ఇళ్ళల్లో చెయ్యాలి కూడా మీరు. విన్నారా? పాత ఏమన్నా అయితే ఇక్కడ అక్కడ వదిలిపెట్టండి, అవన్నీ వదిలిపెట్టండి. ఊళ్ళలోకి పోయి తేడా లేకుండా అవతలని కూడా పట్టుకోండి, బతిలాడండి. విన్నారా? తప్పేం లేదు. కానీ ఒక్కటే చెప్పండి, ఏం చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అనమాట. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది, ఇక్కడ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి మంత్రి వారు మరియు హౌసింగ్ సంబంధించిన వారు ఉన్నారు, రెవెన్యూ కూడా వారికే సంబంధం. అందుకొరకే అందరినీ పోయి అన్ని ఇళ్లకు పోయి అందరితో బతిలాడుకొని ఓట్లు వేయించుకోండి. విన్నారా? ఒకటే కుటుంబం తిరిగి చేసుకోండి మీరు. ఎందుకంటే ఇది సర్పంచ్ ఎలక్షన్, మీకు సంబంధించిన ఎలక్షన్, గొడవలు పడకండి. కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పెట్టిన క్యాండిడేట్ ని ఎన్నుకోండి. అది దయచేసి మిమ్మల్ని అందరినీ మనవి చేస్తున్నాను. ఈయన ఎన్నుకుంటే ఇప్పుడు సర్పంచ్ ఈయనే పవర్ఫుల్ అవుతాడు, నాకంటే ఎక్కువ ఈయనే పవర్ఫుల్ అవుతాడు, ఎమ్మెల్యే కంటే కూడా ఈయనే పవర్ఫుల్ అవుతాడు. ఇక్కడ ఎమ్మెల్యే పవర్ఫుల్ ఉంటాడు, నేను పవర్ఫుల్ ఉంటా, ఎంపీ కూడా పవర్ఫుల్ ఉంటాడు, సర్పంచే పవర్ఫుల్ అయిపోతాడు అనమాట. ఇన్ని వరకు రెండు మూడేళ్ల నుంచి సర్పంచ్ లేకుండే, ఇప్పుడు ఎన్నుకుంటున్నావు, ఊరికి సంబంధించిన విషయాలన్నీ ఈయనే డిసైడ్ చేస్తాడనమాట.
చెప్పాను ఆల్రెడీ రింగ్ అని, మంగిలాల్ గారి రింగ్ అనేది సింబల్, నా గుర్తు మీద వేసి మంగిలాల్ గెలిపేయండి. ఆయనే పనిచేస్తాడు, మా దగ్గరకు వచ్చి ఈయనే పని చేయించుకుంటాడు. విన్నారా? తప్పు ఎక్కడ తప్పు కానీ ఎక్కడ అవతలని బతలాడండి, అందరినీ బతలాడండి. విన్నారా? పక్కన చేసుకోండి, గొడవలు పడకండి. Right, thank you.